Welcome to Telugu world channel. మన పూర్వీకులు ఆయుర్వేదంలో ఎన్నో ఆరోగ్య సూత్రాలు మన మంచి కోసం రచించి ఉంచారు. ఎలాంటి రసాయనాల ప్రస్తావన లేకుండా కేవలం ప్రకృతిలో లభించే వనమూలికల ఆధారంగా అద్భుతమైన చికిత్సా విధానాలు రూపొందించారు. వారు చెప్పిన వాటిలో ఒక కాయ ప్రత్యేకత చాలా ఉంది. ఈ కాయ తగిన మోతాదులో తీసుకుంటే జ్ఞాపకశక్తి లభిస్తుంది. ఈ కాయ ద్వారా సుఖనిద్ర కూడా లభిస్తుంది. ఇంతకీ ఈ కాయ ఏంటనేగా మీ సందేహం, అదే jajikaya. సుగంధ ద్రవ్యంగా ప్రసిద్ధికెక్కిన ఈ కాయలో యాంటీ ఆక్సిడెంట్స్, వ్యాధుల నుండి కాపాడే లక్షణాలు పుష్కలంగా ఉన్నాయి. జాజికాయలో ఉండే miristisin అనే సహజ పదార్థం aljimar కు కారణమయ్యే కారణాలను అడ్డుకుంటుంది. జ్ఞాపక శక్తిని మెరుగుపరిచే శక్తి కూడా జాజికాయకు ఉంది. ఇది సుఖనిద్రకు, జీర్ణ వ్యవస్థకు ఎంతో సహకరిస్తుంది. కడుపుబ్బరాన్ని, ఉదరవాయువుని కూడా అరికడుతుంది. మరి దీన్ని ఎలా సేవించాలనేగా మీ సందేహం. కొద్దిగా పాలల్లో jajikaya పొడిని కలిపి తాగాలి. ఆహార పదార్థాల్లో మసాలా దినుసుగా కూడా వాడుకోవచ్చు. ఇది సౌందర్య సాధనంగా కూడా ఉపయోగపడుతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మా యొక్క Telugu World ఛానల్ని సబ్స్క్రైబ్ చేయగలరు. ఈ వీడియో చూసినందుకు ధన్యవాదములు.